ఇలా వేడి వేడి అన్నం vakkaya baddalu వేసుకుని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇలా వేడి అన్నంలో vakkaya baddalu కలుపుకుంటే చాలా బాగుంటుందండి. Vakkaya baddalu వేయడం నేను ఇదివరకు వీడియో పెట్టాను. వాక్కాయలు అంటారు కదా, అవి చాలా బాగుంటాయి. అలాగే కొంచెం గ్రౌండ్నట్ ఆయిల్ చూసారు కదా, ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఇలా vakkaya baddalu వేసి కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. వాక్కాయ అంటే మనకి చూడడానికి చెర్రీలాగా ఉంటుంది. దాన్ని కట్ చేసి ఆవాలు మెంతులు ఒక 2 స్పూన్స్ అయితే ఆవాలు ఒక 10 స్పూన్స్ దాకా వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ సరిపడా వేసుకుని ఆయిల్లో వేయించి ఫ్రై చేసి, ఆయిల్లోనే ఫ్రై చేయాలి. చేసి తర్వాత మనం దాన్ని కొంచెం ఇంగు కూడా వేసుకోవాలండి, ఇంగు ఎక్కువ వేసుకోవాలి. వేసి ఫ్రై చేసి దాన్ని పౌడర్ చేసుకోవాలి. చేసి ఇలా వాక్కాయల్ని సన్నగా తరుక్కొని అందులో పౌడర్ వేసి కలిపి కొంచెం గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుంటే ఎన్ని రోజులే నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇది పెట్టి నేను అప్పుడే జనవరి నెలలో పెట్టాను. ఇది ఇంకా ఇప్పటికే పాడవలేదు, అది పాడవదు, ఎన్ని రోజులైనా బాగుంటుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, ఏమీ మారదు అసలు. ఇది మెంతికారం కాబట్టి కలర్ ఇలాగే ఉంటుంది. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాక్కాయలు అనేటప్పటికి పుల్లగా ఉంటాయండి మనకి. ఇది మనకి సీజన్లోనే దొరుకుతుంది, ఈ సమ్మర్ సీజన్లోనే దొరుకుతుంది అనుకుంటా. మరి ఇది వాక్కాయలు, రాసుసిరికాయలు ఇవన్నీ కూడా ఒకేసారి దొరుకుతాయండి. సీజన్ ఉంటుంది వాటికి. ఆ సీజన్లో కొనుక్కొని మనం ఇలా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. Thank you.